హాయ్ అండి, welcome back to my channel Sri Swastika Collections. ఈరోజు వచ్చేసి సమ్మర్ కాటన్ శారీస్ చూపిస్తున్నానండి. స్టాక్ అయితే అవైలబుల్లో ఉంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. హాయ్ అండి, welcome back to my channel Sri Swastika Collections. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి. హాయ్ అండి, లైవ్లోకి ఖచ్చితంగా రండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి. ఈ శారీస్ అయితే కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. ఓకే అండి, హాయ్ అండి, welcome back to my channel Sri Swastika Collections. నా బుకింగ్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. ఈ శారీస్ చూడండి, బాగుంది డిజైన్లో చాలా బాగున్నాయి ఈ శారీస్ అయితే. వైట్ కలర్లో ఇది వచ్చేసి మెరూన్ కలర్లో ఉందండి శారీ. ఇలా మెరూన్ కలర్లో ఉంది, అక్కడక్కడ బాందిని డిజైన్ వచ్చేసిందండి. అండ్ పల్లోకి వచ్చేసి మెహందీ కలర్లో ఇక్కడ కూడా బాందిని డిజైన్ వచ్చేసి ఇలా వచ్చిందండి. శారీ అయితే కాటన్ అయితే చాలా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ అయితే. వీటి వీటి పల్లో వచ్చేసి ఇలా ఉంటుందండి. చూడండి, ఇలా ఉంటుంది పల్లో పార్ట్. ఇదంతా పల్లో అండి. ప్యూర్ కాటన్ అండి, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్ అయితే. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 450 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. చూడండి, ఇలా ఉంటుంది. ఇదంతా పల్లో పార్టీ అండి. అండ్ ఇది వచ్చేసి శారీ కలర్ శారీ. పల్లో పార్ట్ వచ్చేసి అండ్ బార్డర్ వచ్చేసి ఈ కలర్లో ఉంటుంది. బాందిని డిజైన్లో చాలా బాగుంది ఈ శారీ మాత్రము. ఓన్లీ 400లో మాత్రం అవైలబుల్లో ఉంది, ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్లో బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి మాత్రం ఇలా వస్తుంది చూడండి. హ్యాండ్స్కి ఇలా వస్తుంది, బార్డర్ కలర్ బ్లౌజ్ వస్తుంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. దీని బుకింగ్ నెంబర్ వచ్చేసి 7569870855 అండి. చూడండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్, అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 400 రూపీస్ మాత్రమే. చూడండి, ఓన్లీ 400 రూపీస్. అదొకటే అవైలబుల్లో ఉంది, అస్సలు మిస్ చేసుకోకండి. ఓకే, మీకోసం ఇంకొక ఆఫర్ ఇస్తున్నాను. ఆ శారీ ఓన్లీ 350 రూపీస్కి మాత్రమే మీకు సేల్లో పెడుతున్నానండి. ఎందుకు అంటే ఫస్ట్ ఈ లైవ్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. ఈ శారీ 350లో మాత్రమే మీకు లభిస్తుంది. ఓన్లీ ప్యూర్ కాటన్ అండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ మాత్రం, అస్సలు మిస్ చేసుకోకండి. మీకు ఆఫర్ ప్రైస్లో 400 శారీ, నేను 400కి అమ్మే శారీ మీకు 350లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోకండి. ఇది వచ్చేసి ఇంకొక శారీ అండి. ఇది చూడండి ఇంకొక శారీ. వీటిలో ఫ్లవర్స్ వచ్చాయి, దాంట్లో బాందిని డిజైన్ వచ్చింది కదా, సేమ్ ఫ్యాబ్రిక్ అండి, కాటనే, ప్యూర్ కాటన్. వీటికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఫ్లవర్ ఉంటుందండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళైతే హాయ్ అని మెసేజ్ చేయండి. చూడండి, ఇలా ఉంటుంది. దీని బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ డిజైన్స్తో ఇలా ఉంటుంది. చాలా బాగుందండి ఇది మాత్రము. వీటిలో కలర్స్ అయితే 2 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. దీని శారీ వచ్చేసి మొత్తం ఇలా వచ్చేసి ఇక్కడ ప్యారెట్స్ వచ్చాయండి. ఇదంతా ప్యారెట్స్ వచ్చాయి చూడండి, శారీ మొత్తం ఇలా ప్యారెట్స్ వచ్చాయి. అండ్ బార్డర్ మాత్రం ఇలా ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది బార్డర్ డిజైన్తోని రెడ్ కలర్ కాంబినేషన్లో ఇలా ఉంటుంది. బ్లౌజ్ మాత్రం ఇలా ఉంటుంది. అండ్ పల్లో పార్ట్ చూపిస్తున్నాను చూడండి, పల్లో పార్ట్ కూడా హెవీగా గ్రాండ్గా వచ్చిందండి. చూడండి, పల్లో పార్ట్ కూడా చాలా గ్రాండ్గా వచ్చిందండి. దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 400 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. అస్సలు మిస్ చేసుకోకండి, ప్యూర్ కాటన్ అండి. చూడండి, ఇదంతా పల్లో పార్టే అండి. పల్లో పార్ట్ మాత్రం ఇలా ఉంటుంది, చాలా బాగుంది. డిఫరెంట్ కలర్లో డిఫరెంట్ లుక్ వస్తుందండి. చూడండి ఎలా ఉందో, చాలా బాగుందండి. వీటిలో కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ 400. బుకింగ్ నెంబర్ వచ్చేసి 7569870855.
అండ్ అది వచ్చేసి ఎల్లో కలర్లో ఉంది కదా, ఇది యాష్ కలర్లో ఉంది చూడండి శారీ మాత్రం. ఇక్కడ వచ్చేసి ఇది బెల్లం కలర్లో బార్డర్ వచ్చేసింది, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ ప్యారెట్ డిజైన్ వచ్చేసిందండి, చాలా బాగుంది చూడండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. చూడండి, సేమ్ ప్యారెట్ డిజైనే, అక్కడక్కడ గ్రీన్ కలర్లో ప్యారెట్ డిజైన్స్ వచ్చాయి. అండ్ శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందండి. అండ్ పల్లో పాటు వచ్చేసి చూడండి, పల్లో పాటు కూడా చాలా అంటే చాలా బాగుంది చూడండి. విత్ పల్లో అండి, బ్లౌజ్ వస్తుంది, పల్లో వస్తుంది. 6 మీటర్స్ ఉంటుందండి టోటల్ శారీ వచ్చేసి. గ్రీన్ కలర్లో అక్కడక్కడ ప్యారెట్స్ వచ్చాయి, చాలా బాగుంది శారీ మాత్రం. ప్యూర్ కాటన్ 400 అండి. 2 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. లైవ్లో మాత్రం ఖచ్చితంగా బుక్ చేసుకోండి, తక్కువ ప్రైస్లో పడుతుంది. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చేసి చిన్న చిన్న లీవ్స్ డిజైన్స్తోనే ఇలా వచ్చింది చూడండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దగా చాలా బాగుందండి. ప్యూర్ కాటన్, సమ్మర్లో మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి ఈ శారీస్ మాత్రం. ఇలా ఉంటుంది శారీ చూడండి, డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, చాలా బాగుంది. 400 అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ 400 ఆఫర్ ప్రైస్లో అయితే మీకు అవైలబుల్లో ఉంది. లైవ్లోకి వచ్చిన వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. ఓన్లీ 400. ఫస్ట్ పెట్టిన శారీ ఓన్లీ 350 అండి. అండ్ ఇది చూడండి, ఇవి కూడా చాలా బాగున్నాయండి. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే 3 ఉన్నాయండి చూడండి. 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. Ash colour, maroon colour, ash colour, mehndi colour, కనకాంబరం కలర్. చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. దీన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. ఈ కలర్ ఓపెన్ చేసి చూపించనా? చూడండి, శారీ ఇలా ఉంటుంది. చాలా బాగుందండి శారీస్ మాత్రము, అస్సలు మిస్ చేసుకోకండి ఈ శారీస్. కలర్ కూడా ఎంత బాగుంది చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి అసలు ఎంత చాలా బాగుంది చూడండి. నీట్గా చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ గ్రీన్ కలర్లో లీవ్స్ లాగా ఎంత బాగుంది చూడండి శారీ మాత్రం. బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కొద్దిగా గ్రాండ్ లుక్ ఉంటుందండి. ఎక్కడ ప్లేస్ లేకుండా టోటల్గా శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. చాలా బాగుంది. అండ్ దీని పల్లో పార్ట్ చూపిస్తున్నాను చూడండి. పల్లో పార్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. చాలా ఎక్సలెంట్లో ఉంది చూడండి. కాటన్లో చూడండి, చాలా బాగుంది శారీ మాత్రం. దీని పల్లో పార్ట్ కూడా చాలా బాగుంది చూడండి. హెవీగా వచ్చేసింది. పల్లో కలర్, బార్డర్ కలర్ పల్లో వచ్చేసిందండి. దీని కాస్ట్ ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉంది. ఈ శారీ గంజిలో వేయకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. దీని బ్లౌజ్ ప్లెయిన్గా వచ్చేస్తుంది. మెహందీ కలర్లో ఇలా వచ్చింది చూడండి. అండ్ శారీ కలర్ బార్డర్ లాగా వస్తుందండి, డిఫరెంట్గా వస్తుంది చూడండి. ఇది బార్డర్ అయితే ఇలా ఉంటుంది. ఈ శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. ఓన్లీ ప్యూర్ కాటన్ అండి. దీన్ని గంజిలో వేయకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది. క్లాత్ మాత్రం వాష్ చేసినా ఏం పర్లేదు, చాలా బాగుంటుంది. ఓన్లీ 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. చూడండి, ఇది బ్లౌజు, ఇది శారీ. వీటిలో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇది చూడండి, Ash colour pink colour border వచ్చేసింది. యాష్ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి. పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది అండ్ యాష్ కలర్ బార్డర్ వస్తుంది, హ్యాండ్స్కి వస్తుంది. చాలా బాగుందండి ఇది కూడా మాత్రం. దీని పల్లో పార్ట్ వచ్చేసి చూడండి ఇలా ఉంటుంది. పింక్ కలర్లో పల్లో పార్ట్ ఉంటుంది చూడండి, ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. వీటిలో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓన్లీ 500 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉందండి. 550 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబుల్లో ఉన్నాయి శారీస్. ఈ శారీస్ అయితే గంజిలో వేయకున్నా పర్లేదు, చాలా బాగుంటుంది కాటన్ శారీస్. అండ్ ఇది వచ్చేసి మెహందీ కలర్లో అయితే అవైలబుల్లో ఉందండి. చాలా బాగుంది ఇది కూడా. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ చేసుకోకండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 7569870855. ఇది వచ్చేసి మెహందీ కలర్లో ఉందండి చూడండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉంటే చాలా బాగుంది. అండ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి, కనకాంబరం కలర్లో blouse. And sari border colour హ్యాండ్స్కి మాత్రం మెహందీ కలర్లో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుంది. Only 550 free shipping. దీని పల్లో పాటు చూపిస్తున్నాను చూడండి పల్లో పార్ట్. పల్లో పార్ట్ కూడా చాలా హెవీగా ఉందండి. ప్యూర్ కాటన్, గంజిలో వేయకున్నా పర్లేదు, మరీ మరీ చెప్తున్నాను. ఈ శారీస్ ఓన్లీ 550లో మాత్రమే అవైలబుల్లో ఉంది. చాలా తక్కువ ప్రైస్ అండి ఈ శారీస్. బయట మనం చూసుకుంటే ఇది 650 ఉంది ఈ శారీ మాత్రము. ఈ శారీ 6.6 మీటర్స్ ఉంటుందండి ఖచ్చితంగా. సపరేట్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం దీంట్లో ఉండదు, సపరేట్గా ఇలా వస్తుంది బ్లౌజ్. చాలా బాగుంది. వీటిలో 3 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్కి మెసేజ్ చేయండి. నా వాట్సాప్ నెంబర్ 7569870855. చూడండి, చూపించాను కదా 3 డిజైన్స్. కాటన్లో అయితే 3 డిజైన్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇది వచ్చేసి 550 శారీస్. అండ్ ఇది వచ్చేసి 400 శారీ. ఇవి వచ్చేసి 400 అండి. అండ్ ఇది వచ్చేసి లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి ఓన్లీ 350 రూపీస్ మాత్రమే పడుతుంది. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే కాదు, తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళకి 400 అండి ఈ శారీ. చూడండి, ఇది బాగుంది డిజైన్లో మెరూన్ కలర్లో వచ్చింది. చాలా బాగుంది డిజైన్ మాత్రం. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. 3 కాంబినేషన్లో శారీస్ చూపించాను కదా, 350, 400, 550లో శారీస్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ప్యూర్ కాటన్ సమ్మర్లో చాలా బాగుంటాయని అస్సలు మిస్ చేసుకోకండి. బాయ్ మరి.